పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ లో ఇటీవల దీపిక ఆసుపత్రిలో జరిగినటువంటి ఒక సంఘటన యావత్ కరీంనగర్ నే కాదు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా కలిచివేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కేసు సంచలనంగా మారింది. ఎందుకంటే ఎక్కడైనా కానీ మనం చూస్తుంటాం, ఆసుపత్రుల్లో మహిళల పైన, ముఖ్యంగా పేషెంట్లుగా ఉన్నటువంటి మహిళల పైన ఇటువంటి దాడి జరగడం అనేది మొదటిసారి. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటన మనం విన్నటువంటి దాఖలాలు కూడా లేవు. సో అటువంటి సందర్భంలో కరీంనగర్ లో దీపికా హాస్పిటల్లోని ఈ యొక్క ఘటన చాలా సంచలనం సృష్టించింది. నిన్న కరీంనగర్ కు సంబంధించినటువంటి కమిషనర్ గారు, సిపి గారు ఎవరైతే అక్యూజ్ ని మనకు మీడియా ముందు చూపిస్తూ మీడియాను కూడా అడ్రస్ చేస్తూ మాట్లాడడం జరిగింది. చాలా విషయాలు కూడా గౌరవ కరీంనగర్ సిపి గారు చెప్పడం జరిగింది. చూద్దాం, దానికి సంబంధించినటువంటి వార్తను మనం చూస్తున్నాం, మాట్లాడదాం దీని మీద. కాకిలకే మస్కా, వివాదాస్పదంగా మారుతున్నటువంటి లైంగిక దాడి ఘటన, నిందితుడి వివరాలపై వ్యక్తమవుతున్నటువంటి సందేహాలు, ఆసుపత్రి యాజమాన్యం తప్పుదోవ పట్టిస్తుందంటూ ఆరోపణలు, తాగుబోతును విధుల్లో కొనసాగించడంపై విమర్శలు. ఆసుపత్రి యాజమాన్యం ఇంకేం తప్పుదోవ పట్టిస్తారు? ఆసుపత్రి పేరు తెలంగాణ వ్యాప్తంగా మారుమోగుతుంది. ఇగో ఇంత పెద్ద పెద్ద ఫోటోలు వేసి మరి సోషల్ మీడియాల బ్రహ్మాండంగా వైరల్ అవుతుంది. ఇంకేం తప్పుదోవ పట్టిస్తారు? ఆల్రెడీ అయిపోయింది ఇష్యూ. చూద్దాం ఏం జరిగింది, సిపి గారు ఏం చెప్పారు, అసలు ఏం నడుస్తుంది. కాకీలకే మస్కా అట, మరి ఇదేందో, ఎవరు మస్కా కొడుతున్నారో. చికిత్స కోసం వచ్చినటువంటి ఓ యువతిపై లైంగిక దాడి చేసినటువంటి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కాగా ఆ కేసులో పోలీసులు నిందితుడిని అరెస్టు చేసినప్పటికీ కూడా నిందితుడి వ్యక్తిగత వివరాలు వివాదాస్పదంగా మారుతున్నాయి. అయితే ప్రధానంగా అమానుష ఘటన జరిగినటువంటి ఆసుపత్రిలో సదరు నిందితుడు గత కొద్ది కాలం నుంచి పనిచేస్తున్నాడని గుర్తించినటువంటి పోలీసులు ఆ ఆసుపత్రి పేరును మీడియా ముందు చెప్పకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఈ కోణంలో ఆరా తీసినటువంటి మీడియా ప్రతినిధులకు ఆసుపత్రి యాజమాన్యం తప్పు నుంచి తప్పించుకునేందుకు కాకీలకే మస్కా కొడుతున్నారనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు చెప్పినటువంటి వివరాల్లో గతంలో పనిచేసినటువంటి పలు ఆసుపత్రుల పేర్లు చెప్పడం, సంఘటన జరిగిన ఆసుపత్రి పేరును మాత్రం గోప్యంగా ఉంచడంపై సర్వత్రా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే నిందితుడి వ్యక్తిగత వివరాలు వివాదాస్పదంగా మారాయి. నేరం జరిగినటువంటి ఆసుపత్రిలో నిందితుడి ఎంతకాలం పనిచేస్తున్నాడు, నిందితుడి విద్యార్హతలు ఏమిటి, విధుల్లోకి తీసుకునే ముందు ఆసుపత్రి సిబ్బంది సేకరించినటువంటి సర్టిఫికెట్స్ ఎక్కడున్నాయి, ఆసుపత్రి సిబ్బంది చెప్పినట్టుగా తన పేరు, విద్యార్హతలు ఏమిటి, తన విద్యాభ్యాసం ఎక్కడ చేశాడనేది పోలీసులు వెల్లడించలేదు. కాగా పోలీసులు ఆసుపత్రి యాజమాన్యం చెప్పినటువంటి స్క్రిప్ట్ ను చదివినట్టుగా మీడియా ముందు నిందితుడి వివరాలను వెల్లడించడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయితే నిజమే, ఇది కొంత అనుమానాలు ఉన్నాయి ఈ ఇష్యూ మీద కూడా. ఆ ఎవడైతే అక్యూజ్డ్ ఎవడైతే ఉన్నాడో వాని పేరు మొదటగా దీక్షిత్ అని చెప్పేసి ప్రచారంలో ఉంటాయి. ఆ తర్వాత కేసు బయటకు వచ్చిన తర్వాత ఇది కొంత ఇష్యూగా మారిన తర్వాత అతని యొక్క అసలు పేరు దక్షిణమూర్తి అని మళ్ళీ బయటికి రావడం జరిగింది. ఇప్పటికి కూడా అతని పేరు పైన అనుమానాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా నిన్న కరీంనగర్ సిపి గారు మాట్లాడినటువంటి సందర్భంలో కరీంనగర్ సిపి గారు ఎవడైతే యొక్క అక్యూజ్డ్ ఉన్నాడో అక్యూజ్డ్ ఇంతకు ముందు పనిచేసినటువంటి హాస్పిటల్స్ పేరు సిపి గారు మాట్లాడి చెప్పడం జరిగింది. కాకపోతే ప్రధానంగా ఇష్యూ జరిగినటువంటి సంఘటన జరిగినటువంటి ఆసుపత్రి పేరు వారు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. దీంతో మా మీడియా మిత్రులు కూడా సిపి గారిని అడిగితే దాంట్లో ఏమున్నది, దాంట్లో ఆల్రెడీ అందరికి తెలిసిందే కదా అన్నట్టు వారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే హాస్పిటల్లో ఏ హాస్పిటల్లో కూడా ఇటువంటి ఘటన జరగాలని చెప్పేసి ఏ డాక్టర్ అనుకోడు. కానీ కొంతమంది ఇటువంటి వెధవలు ఉంటారు. అటువంటి వెధవల వల్ల ఇటువంటి ఇష్యూ జరిగింది. హాస్పిటల్ యాజమాన్యం ఏం చేయాలి? అతని యొక్క పూర్తి వివరాలు బయటికి వెల్లడించాలి. అంటే మీ తప్పుని తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయదు. ఏ హాస్పిటల్ కూడా ఇట్లా జరగాలని చెప్పేసి అనుకోదు, ఏ డాక్టర్ కూడా అనుకోడు. ఇది అసలు ఇట్లాంటి ఇష్యూ జరగడమే కరీంనగర్లో కొత్త. బయటికి రావడం అంటే జరగచ్చేమో, మనకు తెలియని ఎన్నో ఉంటాయి. తెలిసింది బయటికి వచ్చిన విషయం కాబట్టి ఇది మనకు ఈరోజు మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాం. కాకపోతే హాస్పిటల్ యాజమాన్యం దీని నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎవడైతే మీ హాస్పిటల్కి ఈరోజు ఇంత చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి ఆ వెధవ గురించి అన్ని వివరాలు వెల్లడించాలి. అతని పేరు దక్షిణమూర్త దీక్షిత, ఆడు ఎక్కడి నుంచి వచ్చిండు, ఇంతకుముందు ఏ హాస్పిటల్లో పనిచేసిండు, వాని హిస్టరీ ఏంది, వాని పైన ఇంకేమైనా క్రిమినల్ హిస్టరీ ఉందా అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉండే. వీడు ఏదైతే ఆ ఇష్యూ జరిగినటువంటి రోజు ఆమె మీద, ఆ బాధిత మహిళ మీద దాడికి పాల్పడ్డ రోజు విపరీతంగా మద్యం దాగి ఆ తర్వాత హాస్పిటల్కి వచ్చి పోర్నోగ్రఫీ చూస్తూ ఏదైతే ఆ దాడికి, లైంగిక దాడికి పాల్పడ్డాడు అనేది సిపి గారు చెప్తున్నారు వారి యొక్క ఎంక్వైరీలా. ఇంకా కూడా ఎంక్వైరీ చేస్తున్నాము, ఇంకా కూడా మనకు విషయాలు తెలియాల్సిందని చెప్పేసి కూడా సిపి గారే చెప్తున్నారు. హాస్పిటల్లో వాడు విచ్చలు ఒక మీ దగ్గర పనిచేసేటువంటి ఎంప్లాయీ విచ్చల విడిగా మద్యం తాగొచ్చి హాస్పిటల్లో పేషెంట్ల మధ్యలో ఉండి పోర్నోగ్రఫీ వీడియోలు చూస్తుంటే ఏం చేస్తున్నారు హాస్పిటల్లో చెప్పండి? మీరు హాస్పిటల్లో మీ సిబ్బందిని కంట్రోల్లో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన లేదా? ఎంతసేపు పైసలు లెక్క పెట్టుకునేసరికి అయిపోతుంది మీ పని. హాస్పిటల్లో ఎవడేం చేస్తున్నాడు? వీడు ఆపరేషన్ టెక్నీషియన్ అట, ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ అట. ఎవడైతే అక్యూజ్డ్ వానికి రాత్రిపూట ఏం పని? ఆపరేషన్ చేసినప్పుడు వానితో పని, వాని నైట్ ఏం డ్యూటీ హాస్పిటల్లా. సో ఆల్రెడీ వీడు ఇంతకుముందు పనిచేసినటువంటి హాస్పిటల్లా మద్యం తాగి వస్తున్నాడని చెప్పే వాడిని తలకెళ్ళి తీసేసారు. హరిణి హాస్పిటల్ అట, అది ఎక్కడుందో. అంతకుముందు ఆర్కిడ్ హాస్పిటల్ చేసిండట, దాని తర్వాత హరిణి హాస్పిటల్. ఈ రెండు ఆసుపత్రులల్లో మద్యం తాగి వస్తున్నాడు అని చెప్పే వాడిని తొలగిస్తే మళ్ళీ మీరు మీ హాస్పిటల్లో పెట్టుకున్నారు. పోనీ వాడు ఎక్కడోడు? వాడు ఇక్కడోడు కాదు. దాంతో పాటు వాని విద్యార్హతలు ఏమిటి, వాడు నిజంగానే చదివిండా చదవలేదా, ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ ఎట్లయిండు, ఇవన్నీ కూడా చూడాలి కదా. పోనీ వాటి వివరాలన్నా బయట పెట్టాలి కదా మీరు. సో ఇవేం చేయకుండా మీరు బయటికి రాకుండా దీని నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తే కరెక్ట్ కాదు. చూడాలి, మీరు ఖచ్చితంగా పోలీసులకు సహకరించాలి. ఎందుకంటే ఇటువంటి ఇష్యూస్ జరగాలని మీరు కూడా అనుకోరు. ఇంత మంచి బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ పెట్టుకొని ఇంత మంచి పేరు సంపాదించుకునే హాస్పిటల్ రంగంలో కరీంనగర్ లా దీపికా హాస్పిటల్ అంటే కరీంనగర్ లో అందరికీ తెలుసు, మంచి హాస్పిటల్ అని కూడా తెలుసు, మంచి డాక్టర్లు ఉండరని తెలుసు. కానీ ఇటువంటి విధవాలని మీ యొక్క సిబ్బందిని పెట్టుకునేటువంటి ముందు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి కదా. సో ఇది పరిస్థితి కరీంనగర్ లో. అంతేకాకుండా బాధిత మహిళకు సంబంధించి మరి ఏం జరుగుతుంది, మాకు ఏ రకంగా న్యాయం చేస్తారు, ఆమె పరిస్థితి ఏంటి అనేటువంటి విషయాలు కూడా ఇక్కడ ఎవరు మాట్లాడతలేరు. ఆమెకు ఏ రకంగా న్యాయం చేస్తారు? మరి ప్రభుత్వ పరంగా బాధిత మహిళకు ఎవరు న్యాయం చేయాలి? హాస్పిటల్ న్యాయం చేస్తుందా? ప్రభుత్వం న్యాయం చేస్తుందా? ఎవడైతే దొంగ ఉన్నాడో మరి వాడేమన్నా చేస్తాడా న్యాయం? మరి ఇవన్నీ పక్కన పెడితే ఈ వీని రిమాండ్ తరలించారు, ఎంక్వైరీ చేస్తున్నారు. సో పోలీసులు కూడా నిన్న అడ్రస్ చేయడం జరిగింది. ఇవన్నీ ఓకే, ఒక ఎత్తు. హాస్పిటల్ యాజమాన్యం ఒకటి చేస్తుంది, పోలీసులు ఒకటి చేస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే మరి బాధిత మహిళ పరిస్థితి ఏంటి? ఎవరైతే హాస్పిటల్లో అఘాయిత్యానికి గురైనటువంటి బాధిత మహిళ ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఆమెకు ఎట్లా న్యాయం జరగాలి? ఆమెకు ఎవరు న్యాయం చేయాలి? మరి ప్రభుత్వం చేస్తుందా? హాస్పిటల్ చేస్తుందా? మరి ఎవరు చేస్తారో కూడా చెప్పాలి. ఎంతసేపు దక్షిణమూర్తి అనేటోడిని, ఈ దీక్షిత్ అనేటోడిని ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, వీని నడి రోడ్డు మీద నరికేయాలి అనేటువంటి మాటలు కాదు. మరి బాధిత మహిళకు ఏ రకంగా న్యాయం చేయాలో కూడా మరి ప్రభుత్వం ఆలోచన చేయాలి. మరి కలెక్టర్ గారు, సిపి గారు మరి ఆ బాధిత మహిళకు ఏ రకంగా న్యాయం చేస్తారో కూడా చూడాలి. ఎంతసేపు అక్యూజ్ ని గురించి మాట్లాడడం కాదు, ఇష్యూ గురించి మాట్లాడడం కాదు, మరి ఆమెకు ఏ రకంగా న్యాయం చేస్తారో కూడా చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ప్రభుత్వం దీనిపైన కూడా దృష్టి సాధించాలి. మరి ఇటువంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా కూడా చూడాల్సినటువంటి బాధ్యత మీ పైనే ఉన్నది. కరీంనగర్ హాస్పిటల్ పైన, సిబ్బంది పైన ఎవరెవరి విద్యార్హతలు ఏమేమి ఉన్నాయి, ఎంత ఫీజులు తీసుకుంటారు, ఏ ట్రీట్మెంట్ కి, అవన్నిటిపైన కూడా సమగ్రంగా కరీంనగర్ లో విచారణ జరిపించాల్సినటువంటి బాధ్యత కూడా గౌరవ కలెక్టర్ గారి పైన, సిపి గారి పైన, మీ అందరి పైన ఉన్నది. ఎందుకంటే కరీంనగర్ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా మంది ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి ట్రీట్మెంట్లు నత్తనడకన సాగుతున్నాయి. డబ్బులు పెట్టి హాస్పిటల్ పోదామంటే లక్షల రూపాయలు అవుతున్నాయి. హాస్పిటల్కి పోతే దోచుకుంటున్నారు. హాస్పిటల్ అయితే బ్రహ్మాండంగా దోచుకుంటున్నారు. సో అటువంటి పరిస్థితి ఉన్నది. ఇవన్నీ ఇష్యూస్ మీద కరీంనగర్ లో సాగుతున్నటువంటి మెడికల్ మాఫియా మీద కూడా దృష్టి సాధించాలి సిపి గారు మీరు. సో చూద్దాం ఏం జరుగుతుంది, బాధిత మహిళకు ఎంతవరకు న్యాయం చేస్తారు, ఇటువంటి విధవలకు ఏ రకంగా, ఇటువంటి విధవల్ని ఎంతవరకు శిక్షిస్తారు, బాధిత మహిళకు ఏ రకంగా న్యాయం జరుగుతుంది, మరి ఇటువంటి సంఘటనలు జరగకుండా మరి పోలీసులు కానీ జిల్లా వైద్య శాఖ యంత్రాంగం కానీ ఎంతవరకు మళ్ళీ వారు చర్యలు తీసుకుంటారు అనేది చూడాల్సినటువంటి అంశం.